ఏ రోజైతే ఒక ఎమ్మెల్యేగా పార్టీకి విశ్వాసంగా ఉన్నప్పుడు గత పన్నెండు సంవత్సరాలుగా పార్టీలో విశ్వాసం ఉన్నప్పుడు నాకు ప్రజలు చివరి రోజు వరకు కూడా ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చారు. ఎవరు తాతగారి సొమ్ము కాదది. నేను ప్రత్యేక హోదా కొరకు రాజీనామా చేశా, ప్రత్యేక హోదా కొరకు దీక్షలు చేశా. చివరి రోజు వరకు కూడా వరప్రసాదరావుని ఎమ్మెల్యేగా ఉంచడానికి ప్రజలు నిర్ణయించాలి తప్ప ఏ ఒక్కరు నిర్ణయించడానికి అది న్యాయం కాదు. ఎందుకంటే ఆ రోజు ఎవరు అధికారంలో ఉన్నప్పుడు ఈ వరప్రసాదరావు రాలా, కష్టకాలంలో ఉన్నప్పుడు పన్నెండులో నేను వచ్చా, ఆ తర్వాత నేను రాజీనామా చేసి దీక్ష చేసి మరొకసారి పంతొమ్మిదిలో నేను అర్హత పొందా. ఏ కారణం లేకోకుండా ప్రజల్లో ఉండడానికి అవకాశం లేనప్పుడు ఎవరి కొరకు నేను రాజకీయాన్ని విడిచిపెట్టడానికి నేను సిద్ధంగా లేను. ప్రజల్లో ఉండాలని కోరుకున్నా, వస్తానని చెప్పా, వచ్చా. కనుక ఎవరి వల్ల రాజకీయాలు ఏమనుకుంటున్నారు? నువ్వు ఇస్తే మేము రాజకీయం చేసుకుంటామా? నువ్వు ఎలా రాజకీయం చేసుకుంటున్నావు? అది ప్రతి ఒక్కరు పోషిస్తేనే, ఆ రోజు షర్మిల గారు చేస్తేనే, ఆ రోజు విజయమ్మ గారు చేస్తేనే పార్టీని ప్రతి ఒక్కరు కూడా, ఏ సునీల్ గారు కూడా, అలాగే నేను కూడా ప్రతి ఒక్కరు కంట్రిబ్యూట్ చేస్తేనే పార్టీ అంటే ఎవరి సొత్తు కాదయ్యా, ఏ ఒక్కరు నిర్ణయించడానికి కాదయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఒక ఇల్లు అన్న తర్వాత ప్రతి ఒక్క ఇటుకు పెడితేనే, ఏ ఒక్క అన్న ఇటుకు తీసి చూడు, ఒక ఇల్లుకు ఒక ఇటుకు తీసి చూడు, ఆ ఇటుకలమే మేము, ఆ ఇటుకలమే. ఎవరన్నా అందరికీ అన్నాను, power corrupts, absolute power absolutely. అధికారం కొంతవరకు మనిషిని మానవత్వం తీసేస్తుంది, ఎక్కువ అధికారం ఉంటే పూర్తిగా తీసేస్తుంది. అది తెలియడానికే ఒక్కసారి ఈ విధంగా మినరల్స్ తీసి నాశనం చేయడం, గ్రామాలను ఒక శ్మశాన వాటికలుగా చేయడం, ఇది ఒక రాజకీయం అని చెప్పి తెలియచేస్తూ, ఏ రోజైతే ఆ విధంగా చేశారో ఆ రోజుకే నేను వైఎస్ఆర్ పార్టీ దూరం అయిపోయా. మానవుడు ఎవ పౌరుషం ఉన్నవాడు ఎవడు కూడా ఆ విధంగా ప్రవర్తిస్తే ఉండడానికి వరప్రసాద్ పౌరుషం లేనివాడు కాదు. ఇక్కడ అసమానత్వాలు చాలా ఉన్నాయి. అసమానత్వాలు తొలగాలంటే వరప్రసాదరావు సునీల్ కాంబినేషన్ కావాలా? బడుగు బలహీన వర్గాలు ధైర్యంతో, మానవత్వంతో, ఆత్మాభిమానంతో ఇక్కడ బ్రతకాలి అంటే చేతులు జోడించి కోరుతున్నాం, మా ఇద్దరికి అవకాశం ఇవ్వండి. అహంకారాలు చెల్లవు ఇక్కడ. మీ గౌరవం మీకే, ఎవరు పెట్టి వారికే వేస్తాం తప్ప నేను ఒక్కడనే చేసుకుంటాను చిలిక, మిగిలిన అందరూ చూడడం అంటే మనమే చేతగాని దద్దమ్మలమయ్యా. రేపు చూస్తావయ్యా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిస్తే నువ్వు చూస్తావయ్యా, నువ్వు చూస్తావు. అక్కడ చిల్లకూరు శ్మశాన వాటిక చేస్తే దద్దమ్మలాగా కూర్చుంటావా? కేంద్ర ప్రభుత్వంలో గ్రీన్ ట్రిబ్యునల్స్లో నేను తీసుకొస్తా. ఏ విధంగా ప్రజలు ప్రజలు వాళ్ళ భూముల్ని శాశ్వతంగా ఉండాలా?
నేను అట్ట మాట్లాడతాను.
నువ్వేమయ్యా ఎక్కడెక్కడో తిరుగుతారు, విజయవాడలో, విశాఖపట్నంలో, ఎలా చెన్నైలో ఎక్కడెక్కడో తిరుగుతారయ్యా. చిల్లకూరు ప్రజలు, దళితులు, ఆ బీసీ సోదరులు ఎక్కడికి వెళ్తారు? జీవనోపాధి అక్కడే ఉండవలసిందే తరతరాలకి. అలాగే క్వార్ట్జ్ మైనింగ్ కూడా ఏ ఒక ఉన్నత తారతమ్యాలు ఉండవయ్యా. ప్రభుత్వం చట్టం ఎందుకు పెట్టినప్పుడు అంటే ఒక లోతు దాటి వెళ్ళకూడదు అని పెట్టినప్పుడు అదే విధంగా చేయండి. అలాగే శాండ్ కూడా. కనుక నాన్న, ఏ రోజైతే నా గౌరవం నాకు ఇవ్వలేదో ఆ పార్టీని నేను కూడా కష్టపడి దీక్షలు చేసి, నిరాహార దీక్షలు చేసి ఆ పార్టీ నిలబెట్టుకున్నంత వరకు తప్ప ఏ ఒక్కరు కూడా పుట్టుకతో రాజకీయం అధికారంలో రాలేదని చెప్పి తెలియజేస్తారు.